No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పిల్లల్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. అవి కూడా మంచి రీజనబుల్ కాస్ట్లో తీసుకొచ్చానండి. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన బ్రీడర్కి వచ్చిన చిక్స్గా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇవి మంచి భీమవరం జాతికి చెందిన రిచ్ వాటం కలిగిన డబల్ బాడీ కలిగిన పిల్లలండి. వీటి వయసు వచ్చేసి 85 రోజుల నుంచి 90 రోజులు ఉంటాయంటండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ కలిగిన పిల్లగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇవి మొత్తం 18 పిల్లలు ఉన్నాయండి. ఈ వీడియోలో కనిపించే మొత్తం 18 పిల్లలు ఉన్నట్టుగా బ్రదర్ మనకు చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ 1300గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఈ పిల్లలకు ట్రాన్స్పోర్ట్ అయితే ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ లేదని బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. అడ్రస్ వచ్చేసి నూజివీడు, నూజివీడు దగ్గర సీతారాంపురంగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఆయన పేరు శివ గారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పిల్లలుగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇవి 85 రోజుల నుంచి 90 రోజుల వయసు కలిగిన పిల్లలండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ 1300గా చెప్తున్నారండి. ఇవి మంచి బ్లడ్ లైన్ కలిగిన టాప్ క్వాలిటీ టాప్ లైన్కి చెందిన పిల్లలుగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇవి మొత్తం 18 పిల్లలు ఉన్నాయండి. ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ 1300గా చెప్తున్నారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చండి. దగ్గరకు వెళ్ళి మొత్తం తీసుకుంటే బ్రదర్ కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేసి ఇస్తా ఉన్నారండి. ఆయన పేరు శివ గారండి. అడ్రస్ మరొకసారి చెప్తున్నానండి, నూజివీడు, నూజివీడు దగ్గర సీతారాంపురంగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఈ మంచి టాప్ క్వాలిటీ భీమవరం జాతికి చెందిన బ్రీడర్కి వచ్చిన డబుల్ బాడీ కలిగిన పిల్లలుగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. వయసు 85 రోజుల నుంచి 90 రోజులు అండి. మొత్తం 18 పిల్లలు ఉన్నాయండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ 1300గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఈ పిల్లలకు ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ అయితే లేదని చెప్పారండి బ్రదరు. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాను friends. Okay friends, bye friends.